ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబర్ చేసుకోండి. పక్కనున్న కన్సిమల్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారాగా మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారాగా అందుతుందండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ చేరాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యేలాగా షేర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మన బాబా గారు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
తల్లి, ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. నీ జీవితంలో ఎంతో ముఖ్యమైన మాటలు ఇవి కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం లేకుండా నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. నేను ఎందుకు ఇన్నిసార్లు నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి అని ఎందుకు చెప్తున్నానో తెలుసా తల్లి? నువ్వు ఎంత పెద్ద దానివైనా సరే నువ్వు ఎప్పుడు కూడా నాకు చిన్న పిల్లవేనమ్మ. నీకు మంచితనం తప్ప చెడుగా ఆలోచించే బుద్ధి నీ దగ్గర లేదు తల్లి. అందుకే నీ మంచితనం ఎక్కువగా ఉండటం వల్ల అందరి దగ్గర ఎక్కువగా మోసపోతున్నావు. అందరి దగ్గర నా బిడ్డ మోసపోకూడదని నేను నీకు ఒకటికి 10 సార్లు నేను చెప్పే మాట విను తల్లి అని హెచ్చరిస్తున్నాను తల్లి. ఇప్పటి వరకు నీ మంచితనంతో మోసపోయింది చాలు తల్లి. ఇకపై నుంచి నిన్ను నేను మోసపోలేవ్వను. ఈ క్షణం నుండైనా సరే ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో తల్లి. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో తెలుసుకో. నీ ముందు అందరూ నవ్వే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని, నిన్ను తిట్టే వాళ్ళందరూ కూడా చెడ్డ వాళ్ళని అనుకోవడం నీ భ్రమ. ఆ భ్రమలోంచి బయటికి రా తల్లి. ఒక్కొక్కసారి నీ కళ్ళు ఎదుటగా జరిగింది కూడా మోసమే తల్లి. ఒక్కొక్కసారి నీ కళ్ళు కూడా నిన్ను మోసం చేస్తాయి కాబట్టి ఆలోచించి మనసుతో చూడు. ఎవరు ఎటువంటి వాళ్ళు నీకే తెలుస్తారు. కోపం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్లు కాదు. నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని కాదు, మీ చుట్టూ ఉంటూనే నీతో నవ్వుతూనే నీ జీవితంలో నువ్వు ఇంతలా బాధపడటానికి కారణం వాళ్లే తల్లి. నువ్వు ఇంకొక పొరపాటు కూడా చేస్తున్నావు, అదేమిటో చెప్పనా? నీకు నీ భాగస్వామికి మధ్యన జరిగిన ఏ చిన్న మాటైనా, ఏ చిన్న గొడవైనా, ఏ చిన్ని అవకాశం ఏదైనా సరే ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. నువ్వు అమాయకురాలు కదా బిడ్డ, అందుకే నవ్వుతున్న వాళ్ళందరినీ చూసి నీ వల్లే, నీ మంచి కోసమే వాళ్ళు ఆలోచిస్తున్నారని భ్రమపడి నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన వాళ్ళకి చెప్పుకుంటున్నావు. అదే నువ్వు చేసే అతి పెద్ద పొరపాటు. మీ భార్యాభర్తల మధ్య జరిగిన ఏ గొడవైనా సరే ఎవరికీ కూడా చెప్పకూడదు. నువ్వు అలా చెప్పడం వల్ల వాళ్ళు ఒకటికి ఇంకొక 10 మాటలు వేసి నీ చుట్టూ ఉన్న నీ బంధువులకి, నీ స్నేహితులకి కూడా నీ గురించి తప్పుగా చెప్పడం జరుగుతుంది. అలా జరిగింది అంటే దానికి కారణం నువ్వు చెప్పడం వల్లే కదా బిడ్డ. నువ్వు చెప్పకుండా ఉండుంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి ఇకపై నుంచి అయినా సరే జాగ్రత్తగా ఉండు. మీ భార్యాభర్తల మధ్యన ఇన్ని గొడవలు వస్తున్నాయి అంటే దానికి కారణం మీ మధ్యన ఉన్న వ్యక్తులు కారణంగా గొడవలు వస్తున్నాయి. అవి నువ్వు చెప్పడం వల్ల వాళ్ళకి అదొక్క మంచి అవకాశంగా తీసుకుని 10 మందికి మీ గురించి తప్పుగా మాట్లాడటం, ఆ మాటలు నీ భాగస్వామి దాకా చేరడం, నీపైన నీ భాగస్వామికి ఇంకా కోపం రావడం జరుగుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా ఉండాలి అంటే ముందుగా మీ జీవితంలో జరిగిన ఏ సంఘటన కూడా ఎవరికీ చెప్పకూడదు. ఎవరైనా ఏదైనా చెప్పినా ఆ మాటలు వినకూడదు. మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా సరే నువ్వే సర్దుకో తల్లి. నీది ఒక చిన్న తప్పు ఉంటే అది చాలా పెద్ద తప్పు కింద నిన్ను వేలెత్తి చూపిస్తున్నారు, ఎంతగానో అవమానిస్తున్నారు కదా తల్లి. ఏమాత్రం కూడా బాధపడకమ్మా. నిన్ను అన్న ప్రతి ఒక్కరికి కూడా నువ్వేంటో నీ విలువేంటో వారికి తెలిసొస్తుంది. వాళ్ళకి తెలిసొచ్చేలాగా నేను చేస్తాను. నాపై భారం వెయ్యి తల్లి. నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవలసిన బాధ్యత నాదమ్మ. ఎందుకంటే మీరు నా బిడ్డలు. మీరు తెలుసో తెలియకో తప్పుడు దారిలో వెళుతూ ఉంటే నేను ఎప్పటికప్పుడే మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటాను. ఎందుకంటే మీకు ఏ చిన్ని కష్టం రాకుండా ఉండడం కోసం నేను ముందుగానే మీకు హెచ్చరిస్తూ ఉంటాను. ఇప్పటివరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఎంతో నరకం అనుభవించావు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి దగ్గర నుంచి కూడా నీకు సంతోషం లేదని ఎంతగానో బాధపడుతున్నావు. పిల్లల గురించి కూడా ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలుసు తల్లి. ఇక నీ బాధ నేను చూడలేను తల్లి. నీకు అన్ని మంచి రోజులు త్వరలో రాబోతున్నాయి. నువ్వు సంతోషంగా ఉండడానికి నీకు ఒక దారి నేను చూపించే ఉంచాను. ఈలోపు నేను చెప్పినట్టుగా చేయు. మీ ఇద్దరి మధ్య జరిగిన ఏ రహస్యమే ఏదైనా సరే ఎవరితో కూడా నువ్వు చెప్పకూడదు. నీకు ఒక మాట చెప్పాలి అంటే తల్లి, నీ వాళ్ళు ఎవరు, నిన్ను మోసం చేస్తున్న వాళ్ళు ఎవరో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. నీ దగ్గర డబ్బు ఉండేటప్పుడు వచ్చే స్నేహం బంధువైన బంధువు కాదు, స్నేహం కూడా కాదు. నువ్వు బాధల్లో ఉండేటప్పుడు నీకు సహాయం ఎవరైతే చేస్తారో వాళ్లే నీకు నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు. ఈ క్షణం నుండైనా ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకుని ముందడుగు వెయ్యు తల్లి. నీకు ధనం గురించి కూడా కొంత ఇబ్బందిగా ఉంది కదా, ఎంతగానో నలిగిపోతున్నావు. ఉద్యోగం గురించి కూడా ఆందోళన చెందకు, తప్పకుండా నువ్వు శుభవార్త అయితే వింటావు. పెళ్లి గురించి ఒక శుభవార్త కూడా నువ్వు వినబోతున్నావు అతి తొందరలోనే. ఇప్పుడు సంతోషమే నా బిడ్డ, ఇంకా భయపడకు. నీ కళ్లల్లో తిరిగి కన్నీరు తుడుచుకో తల్లి. నువ్వు బాధపడుతూ నువ్వు కంటతడి పెడుతూ ఉంటే నా మనసు చాలా బాధగా ఉంది. నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలను తల్లి. నిన్ను, నీ భర్తని, నీ పిల్లల్ని సంతోషంగా చూడటం నా బాధ్యత. నువ్వు దేనికి కూడా దిగులు చెందకు, దేనికి కూడా భయపడకు. ఎవరికైనా సరే జంకాల్సిన పని లేదు తల్లి. నీ తప్పు లేనప్పుడు నువ్వు భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా వాళ్ళకి సమాధానం చెప్పు. నువ్వు అందరూ మనవాళ్లే కదా, ఎందుకు వాళ్ళని బాధ పెట్టడం? మన తప్పు లేకపోయినా మనల్ని అన్నా పర్వాలేదులే, మనవాళ్లే అని ఆలోచిస్తున్నావు. ఆ మంచితనమే వాళ్ళకి లోకుగా కనిపిస్తుంది. అలా కాకుండా నువ్వు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు. నీ తప్పు లేనప్పుడు నువ్వు ధైర్యంగా సమాధానం చెప్పు. ఎప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను తల్లి. సాయి అని పిలు, వెంటనే నీ ముందుకు వస్తాను.